హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. దేవీ నవరాత్రులు ఐదవ రోజు శ్రీ మహాలక్ష్మి అవతారంలో అమ్మవారి దర్శనమిస్తారు. ఇంక ఇక్కడైతే నైవేద్యాలు చేసుకుంటూ అయితే ఇంకా దేవుడికి సంబంధించిన పాత్రలు క్లీన్ చేసుకుంటూ నైవేద్యాలు అయితే చేసుకుంటున్నాను. రెండు పనులు ఒకేసారి చేసుకుంటే చాలా తొందరగా పనులు అయిపోతూ ఉంటాయి. ఇంక ఇటు వంట చేస్తూ పీఠం దగ్గర అన్నీ క్లీన్ చేసుకుంటూ ఇటు నైవేద్యాలు అయిపోతాయి, అటు పీఠానికి సంబంధించిన అలంకరణ మొత్తం పూర్తి అయిపోతుంది. తర్వాత ఇంకా నేను కూడా అలంకరణ చేసుకుని రెడీ అయిపోయి ఇంకా పీట మీద కూర్చొని ప్రశాంతంగా అయితే పూజ చేసుకుంటాను. ఒకే పని అంటే ఒకే పని, ఒక పని తర్వాత ఒక పని, ఒక పని తర్వాత ఒక పని చేస్తూ ఉంటే చాలా లేట్ అయిపోతుంది. రెండు పనులు చేసుకోవడము, రెండు మూడు పనులను చేసుకోవడం అలవాటు చేసుకుంటే ఈ పూజలు, వ్రతాలు, పండగ పూట పనులు తొందరగా అయిపోతూ ఉంటాయి. ఇంకా ముందు రోజు కూడా మనం ఏవైనా పనులు చేసుకునేటివి ఉంటే అవి కూడా చేసి పెట్టుకున్నాం అనుకోండి, చిన్న చిన్న పనులే చాలా లేట్ అవుతుంటాయి. మామూలుగా దీపపు కుందులలో వత్తులు ఇవన్నీ ఒక కొన్ని కొన్ని సందర్భాలలో ఎలాగంటే ఇంట్లోనే ఉంటాయి, అన్ని రకాల వస్తువులు మన ఇంట్లో ఉంటాయి. కాకపోతే మనం ఎక్కడ పెట్టామో మర్చిపోతూ ఉంటాము. ఆ మర్చిపోయి ఇంకా వాటిని వెతుక్కోవడానికే టైం సరిపోతుంది, పండగ పూట అయినా సరే, వ్రతాలు చేసేటప్పుడైనా సరే. అలా కాకుండా ఏది ఎక్కడ పెట్టుకున్నామో ఎక్కడ పెట్టుకోవాలి, రోజు ప్రతిరోజు మనకి ఏది అవసరం ఉన్నవి అనేటివన్నీ మనం గుర్తుంచుకుని ఒక దగ్గర పెట్టుకొని కరెక్ట్గా పనులు చేసుకుంటే ఈ పూజలు, వ్రతాలు, పీఠం పెట్టుకునేటప్పుడు సులువుగా పనులు అయిపోతాయి. చాలా ప్రశాంతంగా పూజలు అయ్యే వ్రతాలు అయితే చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ నేను కూడా రెడీ అయిపోయి కాళ్ళకు పసుపు పెట్టుకొని అయితే రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి ఇంకా నైవేద్యాలు పీట దగ్గరికి తీసుకొని వెళ్తున్నాను. ఇంక ఇక్కడ సిరా నైవేద్యము, తర్వాత శనగలు, అమ్మవారికి ఇష్టమైనవి ప్రీతికరమైనవి శనగలు కాబట్టి శనగలను నైవేద్యంగా చేస్తున్నాను. ఇంకా ఈ వీడియోలో నేను తెలియజేయాల్సింది ఏం ఏమనుకుంటున్నానంటే, దేవీ నవరాత్రులు చాలామంది రకరకాల కలర్లు ఈ రోజు ఈ కలర్ కట్టుకోవాలి అని చెప్తూ ఉంటారు. అదే కలర్ కలర్ కట్టుకోవాలి అని అనుకుంటారు. కొంతమంది కొత్త చీరలు కూడా కొనుక్కొని కట్టుకుంటూ ఉంటారు. పట్టు చీరలు కట్టుకోవాలా, అంచు చీరలు కట్టుకొని పూజలు చేయాలా, ఇలా చేయాలంటే, ఎందుకంటే ఈ యూట్యూబ్ వచ్చిన దగ్గర నుంచి ఎలాగైపోయిందంటే కమర్షియాలిటీ అనేది చాలా పెరిగిపోయింది. పూజలు, వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు అయితేనేంటి, పూజలు అయితేనేంటి, ఏదైనా పీఠం పెట్టుకునే పూజలే కానీ రకరకాలు ఏవైనా సరే కమర్షియాలిటీ ఎక్కువైపోయి కమర్షియాలిటీ చూపిస్తున్నారు తప్ప అసలు తత్వం ఏంటి, పూజా విధానం ఏంటి అనేది చెప్పేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. ఒకప్పుడు ఎలా చేసుకునే వాళ్ళంటే కొత్త బట్టలు కట్టుకోవాలి, కొత్తవే కావాలి, ఇవి అల్లి కాదు. మనము దేవీ నవరాత్రులు వచ్చాయి, మనము యథావిధిగా మన పూర్వీకులు ఎలాగ ఆచరించారు, మనం ఎలా చేయాలి అనే ఆచరణ తప్ప ఇంకా వేరే ఒకటి ఉండేది కాదు. అప్పుడు సమయానికి సందర్భానికి ఇంట్లో అనుకూలంగా ఏ ఏవి ఉన్నాయి, మనకి ఎంత డబ్బు ఉంది, ఎంత ఆదాయం వస్తుంది అనే విధానాన్ని బట్టి చక్కగా చేసుకునే వాళ్ళు, ఇంకా కుటుంబాలను పిలుచుకొని భోజన భోజనాలు పెట్టుకునే వాళ్ళు, బంధుమిత్రులను పెట్టుకొని చేసుకునే వాళ్ళు, చాలా అద్భుతంగా చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పటి కాలంలో ఈ కమర్షియాలిటీ పెరిగిపోయి కొనడం ఎక్కువైపోయింది. కొత్త చీరలు కొనుక్కోవాలి, కొత్త బట్టలు ఉండాలి, తర్వాత డెకరేషన్ ఐటమ్స్ ఉండాలి, దీపపు కుందులు, రకరకాల దీపపు కుందులు, రకరకాల డెకరేషన్ ఐటమ్స్, ఇంకా వీటికే ఖర్చు పెడుతున్నాము. అసలు నాకు తెలిసినంత వరకు ఏదైనా సరే ఇప్పుడు కలరు చీరలు కట్టుకోవాలి, ఈ కలరు చీర కట్టుకోవాలి, ఆ కలరు చీర కట్టుకోవాలని చెప్తారు చాలామంది. మనకి ఇంట్లో మామూలుగా ఆడవాళ్ళకి సందర్భాన్ని బట్టి ఆ ప్రతి ఒక్క కలర్ ఉంటూనే ఉంటుంది. పసుపు, ఆకుపచ్చ, ఎరుపు, నీలము, ఆరెంజ్ కలరు, ఇలాంటివి కలర్స్ అన్నీ ఉంటుంటాయి. ఆల్మోస్ట్ ఇంకా నలుపు వర్ణానికి సంబంధించిన కలర్స్ కాకుండా ఇటువంటి కరణ కలర్స్ సూర్య కాంతిలో ఉండే ఏ కలర్లైనా సరే అవి శుభ సూచికముగా ఉండేటివి, అమ్మవారికైనా ఇష్టమైనవి. ఎక్కువ శాతము మనకి దేవతామూర్తులు దర్శనమిచ్చేది ఎరుపు వర్ణము, పసుపు కలరు, తర్వాత గ్రీన్ కలరు, ఆరెంజ్ కలరు, ఇలాంటి వాటివే ఉంటాయి. ఆ కలర్స్ ఎలాగో ఏదో ఒక చీర మన దగ్గర ఉంటూనే ఉంటుంది. అది రోజు కట్టుకునే చీర అయినైతే ఏంటి, పట్టు చీర అయితేనేంటి, ఆ బీరువాలో ఉన్న చీర అయితేనేంటి, ఏదో ఒక చీర ఉంటుంది. ఆ చీర కట్టుకుంటే సరిపోతుంది. అంతే తప్ప కొత్త కొత్త చీరలు కొనుక్కోవాలి, కొత్త కొత్తవి మనము పీఠం పెట్టుకున్నాం కదా, రోజు కట్టుకునే చీరలు కట్టుకోవద్దు, బీరువాలో ఉండే చీరలు అంచు చీరలు కట్టుకోవాలి, ఈ చీర కట్టుకోవాలి, ఆ చీర కట్టుకోవాలి, అసలు అలాంటిది ఏమీ ఉండదు. చక్కగా మనకున్న చీర, అది ఉతికిన చీర అయితే సరిపోతుంది. ఒకవేళ మీకు అంత అనుమానంగా ఉంది, అటు ఇటు కట్టుకుంటాం కదా, తిరుగుతాం కదా, పీరియడ్స్ టైంలో కూడా కట్టుకొని తిరుగుతూ ఉంటాం కదా అనిపిస్తే కొద్దిగా పసుపు నీళ్ళల్లో జాడించి వేసుకొని ఆరవేసుకుంటే సరిపోతుంది. కట్టిన చీర అయినా పర్వాలేదు, ఇంకా దాని అంత శుద్ధి అయిపోతుంది అంత అనుమానంగా ఉంటే. అంతే తప్ప ఇంకా ఇలాంటివి ఎటువంటి ఆలోచనలు అసలు పెట్టుకోకూడదు. ఒకప్పుడు లేని వాళ్ళు ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క విధానాన్ని ఆచరించే వాళ్ళండి. ప్రతి పూజ చేసుకునే వాళ్ళు వారసత్వంగా పీఠం పెట్టుకోవాలి, దేవి నవరాత్రులు చేస్తారంటే తప్పకుండా చేయాల్సిందే. వరలక్ష్మి వ్రతం చేసుకుంటారంటే చేసుకోవాల్సిందే, కేదారేశ్వర వ్రతం చేసుకుంటారంటే చేసుకోవాల్సిందే, ప్రతి సంవత్సరం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునే వాళ్ళు అంటే చేసుకోవాల్సిందే. యథాశక్తిగా తాహతకు మించకుండా శక్తానుసారంగా చేసుకునే వాళ్ళు వీలైనంత మట్టుకు పెద్దగా చేసుకునే వాళ్ళు పెద్దగా, చిన్నగా చేసుకునే వాళ్ళు చిన్నగా, బంధుమిత్రులను ఇద్దరినో ముగ్గురినో పిలుచుకునే వాళ్ళు, లేదంటే చాలా మందిని పిలుచుకుని ఇలా భోజనాలు పెట్టుకుని చక్కగా ఆచరించేవాళ్ళు. ఆ విధి విధానాలనే మనం పాటించాలి. ఇంకా ఈ కొత్తగా యూట్యూబ్లో చూసి కొత్త కొత్త పట్టు చీరలు, కొత్త కొత్త నగలు వేసుకొని చూసుకుంటున్నారు, అలాంటిది ఏమీ లేదు. చూడండి, ఈ సంవత్సరం కట్టిన చీర మళ్ళీ సంవత్సరము రిపీట్ అవుతూనే ఉంటుంది నా పూజలలో.
రెగ్యులర్గా కట్టుకున్న చీరలే ఉంటాయి తప్ప కానీ కొత్తగా ఏవి తీసుకొచ్చి పెట్టేదంటూ ఉండదు. ఏదో సంవత్సరానికి ఒకటో రెండో చీరలు కొనుక్కోవడం, అది కూడా వరలక్ష్మి వ్రతం వచ్చినప్పుడు అమ్మవారికి కట్టుకో కట్టడానికి ఒక మంచి చీర, అంచు చీర, డైలీ వేరు శారీ పెట్టడానికి అంతే. అంతకు మించి ఎక్కువగా ఉండవు అసలు. అలాగ అవసరమే లేదు. చక్కగా అలంకరణ చేసుకోవాలి, పద్ధతిగా శ్రీ మహాలక్ష్మి లాగా కనబడాలి. మనం అక్కడ కూర్చొని పీట మీద పూజ చేస్తున్నామంటే మనం ఎలాగుండాలంటే లక్ష్మీదేవిలాగా కనబడి పూజ చేసుకోవాలి. అంతే తప్ప ఏదో ఉంది కదా ఈ చీర అయితేనే రోజు కట్టుకునే చీర కదా అని రోజు తల ఆరబెట్టుకోకుండా తల విరబోసుకొని అలా కాకుండా చక్కగా అందంగా అలంకరించుకొని ఉన్నవి. ఇంకా నగలు నటలు అంటారా, బంగారాలు ఆ నగలు ఇవే వేసుకోవాలని ఏమీ లేదు. మనకి ఆల్మోస్ట్ పండగ వచ్చిందా, పోయిన పోయిన సంవత్సరం కొనుక్కున్నామా, ఈ సంవత్సరం కొనుక్కున్నామా, ఏవో ఒక పూసలు చైన్లు ఉంటూనే ఉంటాయి, చెవులకు పెట్టుకునేటివి ఉంటూనే ఉంటాయి, గాజులు ఉంటూనే ఉంటాయి. అవన్నీ వేసుకొని చక్కగా అలంకరణ చేసుకొని ప్రతిరోజు నిండుగా లక్ష్మీదేవిలాగా కనబడుతూ పూజ చేసుకుంటే ఆ అమ్మవారికి కూడా ఇష్టం. అలాగే అమ్మవారు కరుణిస్తుంది కూడా. అంతే తప్ప ప్రలోభాలకు అస్సలు పోకూడదు. ఎవరో ఏదో చేస్తున్నారు అని ఆలోచించకూడదు. అదొకటి మనకి శక్తికి మించి ఉన్నవి, ఇవన్నీ కొనాలా, కొత్త చీరలు కట్టుకోవాలా, ఇంత ఇంత ఖర్చు ఉంటుందా అని కూడా చేసుకోవాలని ఆలోచన ఉన్నా సరే ఆ అమ్మో అనుకొని చేసుకోకుండా ఉండకుండా ఉన్నంతలో మొదలు పెట్టుకొని చేసుకోవడం అనేది చాలా మంచిది. ఇంకా ఈ వీడియోలో అయితే ఇదైతే చెప్పాలనుకుంటున్నాను. ఇంకా ఈరోజు శ్రీ మహాలక్ష్మి అవతారంలో అమ్మవారి దర్శనం ఇస్తుంది కాబట్టి ఇంకా శ్రీ మహాలక్ష్మిని నేను కూడా నిత్యం ప్రతి శుక్రవారము ప్రతిరోజు కొలుస్తూనే ఉంటానండి. ప్రతి శుక్రవారం అని కాదు, ప్రతిరోజు కొలుసుకోవడము. శుక్రవారం కొంచెం ప్రత్యేకంగా కుంకుమార్చన చేసుకోవడము, వీలైతే ఏదైనా నైవేద్యం వండి పెట్టడము అలాగే చేస్తూ ఉంటాను. ఇంకా అమ్మవారికి ఇష్టమైన ప్రీతికరమైన సిర నైవేద్యము, తర్వాత శనిగలు వండాను. ఇంకా ప్రసాదాల విషయానికి వస్తే యథావిధిగా ఏది వీలైతే అదే చేసుకుంటున్నాను. ఇదే పర్టికులర్గా చేయాలని అసలు పెట్టుకోవట్లేదు. ఇంక ఇలా పువ్వులతో అయితే రోజు పూసే పువ్వులతో అర్చన చేసుకుంటూ ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని భక్తితో ఆరాధిస్తున్నాను. భక్తితో ఆరాధిస్తేనే ఫలితం అనేది లభిస్తుంది. ఇంక ఇలా పూజ పూర్తయిపోయిన తర్వాత యథావిధిగా పిల్లల్ని పిలుచుకొని ఇంకా వాళ్ళకి పసుపు బొట్లు పెట్టి ప్రసాదాలు పెట్టిన తర్వాత ఇంకా నేను కూడా ప్రసాదం తీసుకొని ఇంకప్పుడు ఒక రోజు ఏమీ ఉండదండి. ఒక ఒక్క పొద్దుల ఉపవాసాలు అనేటివి ఏమీ చేయకుండా ఇంకా పొద్దున పూజ అంతా పూర్తయిపోయి పీఠం ఆ పీఠం దగ్గర పూజ పూర్తయిపోయి ఇలాగ పిల్లలకి ఇచ్చిన తర్వాత ఇంకా ఇలా పిల్లలకి కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి ప్రసాదాలు ఇచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత కింద ముత్తైదుకు ఇచ్చేసి వచ్చిన తర్వాత అయితే టిఫిన్ చేస్తానండి. టిఫిన్ తిన్న తర్వాత ఇంకా యథావిధిగా నేను మధ్యాహ్నం అయితే భోజనం చేస్తాను. ఇంకా భోజనం చేసిన తర్వాత ఇంకా అక్కడికి అయిపోతుంది. ఇంకా సాయంత్రం నుంచి ఏమీ తినను. ఇంకా రాత్రికి గోరువెచ్చని నీళ్ళు అయితే తాగి పడుకుంటానండి. ఇంకా నాకు యథావిధిగా ఎప్పుడు ఇలాగే ఉంటుంది, రోజు కూడా అలాగే ఉంటుంది. రోజు అలాగే భోజనము మధ్యాహ్నం చేస్తాను, పొద్దున టిఫిన్ తిన్నాను అంటే ఇంకా సాయంకాలం నుంచి అసలు నేను ఏవి తినను. ఒకవేళ ఎప్పుడైనా తినాలనిపిస్తే టిఫిన్ తింటాను, అది కూడా చాలా రేరుగానే, అంతే. ఇంక ఇలా చేసుకుంటానండి. అన్నీ పట్టుకున్నాం అనుకోండి ఎలాగుంటుందంటే ప్రతి ఒక్కటి భూతద్దంలో పెట్టి చూసుకుంటే మనం ఏవి చెయ్యలేము, అసలు ఏ పూజలు చేయలేము, ఏ వ్రతాలు చేయలేము, అసలు కాదు, వీలు కాదు ఇప్పటి కాలంలో. భక్తి ప్రధానము, మన మనసులో చేసుకోవాలని భక్తి ఉంది, శుచి శుభ్రత ఇవి రెండు పాటించాలి. యథాశక్తిగా ఉన్న దాంట్లో అమ్మవారినే కానీ అయ్యవారినే కానీ భగవంతుని పూజించాలి. ఇంకా అంతవరకు మాత్రమే. ఇంకా అప్పటి వరకు పూజ చేసే అంత సర్వ సేపు చాలా నిష్టగా పద్ధతిగా ఉన్న తర్వాత ఇంకా యథావిధిగా మళ్ళీ బయటికి వచ్చిన తర్వాత పిల్లలు ఉంటారు, పిల్లలతోటి ఏదో ఒకటి సమస్యలు ఉంటూనే ఉంటాయి. పిల్లలతోటి పిల్లలు ఉన్న దగ్గర అలాగే ఉంటుంది. మనము మడితో ఉండాలి అంటే కలవదు. ఒక పా చాప మీద పడుకోవడము, సాయంకాలం మళ్ళీ యథావిధిగా కాళ్ళు చేతులు కడుక్కొని, ఇంకెలాగో మనం నిద్రపోతే నిద్రపోము కాబట్టి మధ్యాహ్నము నిద్రపోయినా కూడా కాళ్ళు చేతులు కడుక్కొని మామూలుగా పసుపు కొద్దిగా కాళ్ళకి పసుపు రాసుకొని మొహానికి బొట్టు పెట్టుకొని గంధం పెట్టుకొని మళ్ళీ యథావిధిగా పూజ చేసుకుంటే సరిపోతుంది. నైవేద్యం విషయానికి పండో ఫలమో పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంక ఇలాగైతే చేసుకుంటాను నేను ప్రతిసారి. ఇలాగ చేసుకుంటున్నాను కాబట్టి ప్రతి సంవత్సరము యథాశక్తిగా చక్కగా ఆరాధిస్తున్నాను అనే అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. కొత్తగా చూసి పూర్తి వరకు వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇలా పూజ అయిపోయిన తర్వాత ఇంకా సాయంకాలం కూడా మళ్ళీ పూలకి వెళ్తాను. రుద్రాక్ష పూలు సాయంకాలం పూస్తాయి కదా, ఈ కాలంలో రుద్రాక్ష పూలు పూస్తూ ఉంటాయి, కొన్ని రకాల పూలు పూస్తూ ఉంటాయి. అవి తీసుకొచ్చి పెట్టుకొని పూజ చేసుకుంటాను. ఇంకా సాయంకాలం చేసుకునే పనులన్నీ సాయంకాలం చేసుకుంటాను. తమలపాకులు తీసుకొచ్చి పెట్టుకోవడము, పువ్వులు తీసుకొచ్చి పెట్టుకోవడము, ఇంకా రేపటి పీఠానికి సంబంధించినవి ఏవైతే ఉంటాయో అవన్నీ సదిరి పెట్టుకోవడము. ఇంకా అలాగా ప్రశాంతంగా హడావిడి పడకుండా కంగారు పడకుండా ప్రశాంతంగా భక్తిగా ఆరాధించడమే ఇంకా ముఖ్య ఉద్దేశం అన్నమాట. తొమ్మిది రోజులు భక్తిగా ప్రశాంతంగా మన మనసు నిర్మలంగా ఉంచుకొని ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఇంకా అమ్మని ఆరాధించడమే ముఖ్యము. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.